వర్క్ వచ్చినట్టు పెట్టారు. ఇక్కడ ఏళ్ళ రికార్డులు ఇరవై లక్షలు ఖర్చు పెట్టి తీపించారు.
చిన్న విషయం చెప్తాను సార్, ఈ గుడి మీరు ఆ రకంగా చేస్తే ఊళ్ళో ప్రతి ఏ గొడవ ఉండదు.
అక్కడే పెట్టారండి చూడండి, కావాలంటే నలభై లక్షలు గవర్నమెంట్ ఇచ్చినట్టు ఉంది. ఎండోమెంట్కి ఇచ్చేస్తే మాకు సంతోషం సార్, మాకు చాలా సంతోషం.
సంతోషం, మాకు అంగీకారం.
మాకు మాకు అందరికీ ఎవరికి కూడా ఇబ్బంది లేదండి. మాకేమీ పెత్తనం అక్కర్లేదు ఈ గుడి మీద.
ఇప్పుడు ఒకటే, మీరు ఏదైతే తాళాలు ఎవరి దగ్గర ఉన్నాయంటున్నారో ఆ తాళాలు ఇప్పుడు అన్కండిషనల్గా మన విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ దగ్గర పెట్టిస్తాం.
అవును సార్.
పోలీసుల దగ్గర పోలీసుల దగ్గర ఉండకూడదు తాళాలు, విఆర్ఓ దగ్గర పెట్టిస్తాం.
హాయ్.
ఈ రెండు రోజులు గవర్నమెంట్ అంతా సెటిల్ అయ్యాక రెండు రోజులు గ్రామ గ్రామ పెద్దలు అందరూ మీరు వాళ్ళు అందరూ కూర్చుని
అప్పుడు చేసుకోమని
ఒక కమిటీ వేసుకునండి.
దీనికి రాజకీయం కాకుండా ఒక కమిటీ వేసుకుని ఆ కమిటీలో మళ్ళీ ఎలా నడిపిస్తారో అలా నడిపించండి. లేదంటే కమిటీలో అన్ని రకాల అన్ని వర్గాల మనుషులు ఉన్నాక మీరు అందరూ తీర్మానం చేసుకుని ఇది మాకు వద్దు ఎండోమెంట్స్కి ఇవ్వండి అని మీరు తీర్మానం రాస్తే ఎండోమెంట్స్కి అప్పుడు చెప్పేసారు.
అలాగకపోతే అలా రాసేస్తాం.
నేను పెద్దల్ని ఒక మాట చెప్తాను ఒక మాట చెప్తాను ఒక మాట ఒక మాట నేను పెద్దలు వీళ్ళు వీళ్ళు కాదు, వీళ్ళే పెద్దలు, వీళ్ళే పెద్ద పెద్ద నేను నిర్ణయించలేను.
అవును సార్.
అది నాకు తప్పుగా ఉంటుంది, అది మన పని కూడా కాదు. ఎవరికి వాళ్ళే పెద్దలు.
సార్ ఒక్క రిక్వెస్ట్ అండి, ఏంటంటే అండి, ఇప్పుడు తాళా ఒక నేను నేను ఇప్పుడు తాళాలు తెప్పిస్తారు కదా, మా సమక్షంలో రెవెన్యూ వాళ్ళకి పెట్టించారు.
నేను మాట చెప్పానుగా, ఇది అయిపోయింది ఇక్కడ.
మేము కానీ ఓకే సార్, నేను చెప్పేది ఏంటంటే ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్లో తాళాలు ఉన్నంత సేపు మేము కానీ వాళ్ళు కానీ గుడి దగ్గరికి ఎట్టి పరిస్థితుల్లోని రాకూడదు.
గ్రామించండి పంతులు.
రావాలి.
మాట రావడం అంటే దర్శనం చేసుకుంటారు వచ్చారు. పొద్దున్నే దర్శనానికి వచ్చి ఏదో చేయడానికి వచ్చారు, తాళాలు ఉంటాడు
లేదు, అదేం కాదండి, అదే ఉండదు సార్, అదే ఉండదు. పెత్తనం చేసుకోవడానికి చేయడానికి రాకూడదండి, అంతే.
రెవెన్యూ ఆఫీసర్ దగ్గర పెట్టించండి, మాకే అభ్యంతరం లేదు.
రెవెన్యూ ఆఫీసర్
చెప్పేశాను నేను, వదిలేసేయండి. అది ఆయన వచ్చాక ఇస్తాం. అంటే మీ మీద మీ ఊళ్ళో ఎవరికైనా నమ్మకం ఉందా లేదా? అట్లా ఉన్నవాడు నలుగురు ఉండి వెళ్ళి ఎవరి పనాలు చేసుకోండి. విఆర్ఓ సమక్షంలో మీ అందరూ ఎదురుకుండా ఫోటో తీసి తాళాలు ఇస్తాను. లేదు మేము తెల్లవాళ్ళు ఇక్కడ కూర్చున్నా జాగారం చేసుకోండి, వాళ్ళు ఆదివారం మంచిది. అదన్నా చేయండి.
ఆడవాళ్ళు ఆడవాళ్ళు కూడా మాట్లాడుకుని ఇక్కడికి వచ్చి కూర్చున్నారండి తినకంట.
ఎవరో ఒకరు కొంతమంది ఉంటారు కదా,
ఎందుకంటే అండి
అందుకనే పెద్దవాడిని
అలా కాదు సార్, నేను చెల్లె నువ్వు ఆగిరా.
విందు కమిటీ విందు కమిటీ వాళ్ళు చేసిన దారుణం అలాంటిదండి.
వదిలేయండి, ఇంకా అయిపోయింది కదా
మేము అనేది ఏంటంటే కూటమి అంటే గొడవలు లేకుండా పొత్తుగా ఉండేదే కదా, కాదు కలిసి కుటుంబంలో చేసేదే కదా మనం.
అమ్మా. ఒక మాట, వాటిల్లోకి నేను పోకూడదు, మీరు మీరు మాట్లాడుకోవాలి, అది నాకు
సార్ చెప్పింది సార్ చెప్పింది.
అది ఈ గొడవలు మనకు పర్లేదనండి, ఐకమత్యంగా ఉండాలని.
కాదు. గుడి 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 మేనే గుడి మేనేజ్మెంట్ గురించి స్తబ్దత వచ్చి హిందూ దేవాలయంలో ఇటువంటి హిందువులే లేకుండా దెబ్బలాడుకున్నారనే మాట రాకూడదని మేము సామరస్యంగా ఉండటం కోసం ఈ తాళాలని ప్రభుత్వం, గ్రామంలో ఉండే ప్రభుత్వం ఎవరంటే విఆర్ఓ, విఆర్ఓ సమక్షంలో పెడతాం. మీ పెద్దలందరూ వచ్చి మీ నాయకులందరూ వచ్చాక కూర్చుని ఒక మాట మాట్లాడుకుని దాన్ని ఎలా కమిటీ ఫామ్ చేసుకుంటే చేసుకోండి. మాకు ఏ కమిటీలు వద్దంటే మీరు తెలుసుకుంటే అది ఎండోమెంట్స్ వాళ్ళు తీసుకుంటారు. అది ఎలా
ఆ పొత్తు ధర్మం లేకపోతే ఎండోమెంట్సే.
ప్రశాంతంగా ఉండండి.